నాలుగవ తరగతి ఐదవ పాఠం chinnari kala. హాయ్ పిల్లలు, ఎలా ఉన్నారు? అందరూ క్షేమమే కదా? ఈరోజు మనం ఐదవ పాఠం chinnari kala, ఆ పాఠంలోని వ్యాకరణ అంశాల గురించి నేర్చుకుందాం. ముందుగా మొదటి సోపానం వినడం, ఆలోచించి మాట్లాడడం. ఆ ప్రశ్న చూడండి. ప్రజ్ఞతో కాగితపు సంచులు మాట్లాడాయి కదా, అట్లానే పక్షులైతే తమ గురించి ఏం మాట్లాడి ఉండేవో ఊహించి చెప్పండి అని ఉంది. పక్షులమైన మేము మీకు ఎంతో మేలు చేస్తాము. మాలో కొన్ని పక్షులైతే మీకు ఆహారంగా గుడ్లను ఇస్తాయి, మాంసాన్ని కూడా ఇస్తాయి. మా నెమలి పక్షి అందంగా ఆడుతూ మీకు సంతోషం కలిగిస్తుంది. మా కోయిల ఎంతో మధురంగా పాడుతూ మీకు ఆనందం కలిగిస్తుంది. మా చిలుకేమో మీరు ఎంత అందంగా మాట్లాడితే అంత అందంగా మాట్లాడడానికి ప్రయత్నం చేస్తుంది. మేము కూడా మీలాగా ప్రాణులమే. క్రిమికీటకాలను ఆహారంగా తీసుకుంటూ ప్రజలకు రోగాలు రాకుండా కాపాడుతూ ఉంటాం. పంట చేలో పట్టిన చీడపురుగులను తిని పంట నాశనం కాకుండా చూస్తాం. ఇలా చాలా రకాలుగా ఉపయోగపడే మా పక్షులను ప్రజలు దయలేకుండా చంపుతుంటారు. షెల్టవర్లు పెట్టి మాకు ప్రాణహాని కలిగిస్తున్నారు. అందుకు మేము ఎంతో బాధపడుతున్నాం అని మాట్లాడి ఉంటాయి. ఆ ప్రశ్న, మీ ఇంట్లో వాడే ప్లాస్టిక్ వస్తువులు ఏవి? ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించడానికి ఏమి చేయాలి? పిల్లలు చెప్పండి, మీ ఇంట్లో ఏ ఏ ప్లాస్టిక్ వస్తువులు ఉన్నాయి? అందరిళ్లల్లోనూ ప్లాస్టిక్తో చేసిన సంచులు, డబ్బాలు, కుర్చీలు, గ్లాసులు, బకెట్లు, మగ్గులు ఉంటాయి. ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించడానికి ప్రజలకు ప్లాస్టిక్ వల్ల కలిగే నష్టాల గురించి తెలియజేయాలి. ప్లాస్టిక్ వల్ల పర్యావరణం ఎంతో పాడవుతుందని, దానివల్ల జంతువులు చనిపోతాయని, పంటలు కూడా సరిగా పండవని ప్రజల్లో ప్రచారం చేయాలి. ప్లాస్టిక్ బదులు మట్టి వస్తువులు, కాగితపు వస్తువులు, స్టీల్ వస్తువులు చౌకగా దొరికేటట్లు చేయాలి. అలా చేస్తే ప్లాస్టిక్ వాడకం ఎంతో తగ్గుతుంది అని చెప్పవచ్చు పిల్లలు. రెండవ సోపానం ధారాళంగా చదవడం, అర్థం చేసుకొని చెప్పడం, రాయడం. ఆ ప్రశ్న చూడండి. పాఠాన్ని చదవండి, కింది పట్టిక నింపండి. పిల్లలు, ముందుగా కింద ఇచ్చిన పట్టికను పరిశీలించండి. అంశం, దానికి సంబంధించిన కారణం మనం రాయాలి. ముందుగా ప్రజ్ఞ సంతోషంగా ఉన్నది, కారణం ఏమిటో మనం ఈ ప్రక్కన ఇచ్చిన ఖాళీ స్థానంలో రాయాలి.
ప్రజ్ఞకు కొత్త పుస్తకాలు వచ్చాయి. రెండవ అంశం, ప్రజ్ఞ అల్మారాను శుభ్రం చేసింది. కారణం, కొత్త పుస్తకాలను, కథల పుస్తకాలను సర్దుకోవాలి. మూడో అంశం చూడండి పిల్లలు, చెత్తబుట్టలోని కాగితపు సంచులు ప్రజ్ఞ తీసింది. కారణం, కాగితపు సంచులు వాడటం మంచిదని తెలుసుకుంది. నాలుగవ అంశం, సీను వేప మొక్క నాటాడు. కారణం, రుత్విక్ పుట్టినరోజు గుర్తుగా ఉంటుందని సీను వేప మొక్క నాటాడు. ఆ ప్రశ్న, కింది పేరాను చదవండి. దీని ఆధారంగా ప్రశ్నలకు జవాబులు రాయండి. పిల్లలు, ముందుగా మనం క్రింద ఇచ్చిన పేరాను చదువుదాం. ఈ మానవులకు ఎంత మాత్రం దయా దాక్షిణ్యాలు లేవు. మనం వీళ్లకు నీడనిస్తున్నాం, పూలు ఇస్తున్నాం, పండ్లను ఇస్తున్నాం, ఆకులు ఇస్తున్నాం, ఆహారాన్ని ఇస్తున్నాం. అయినా ఇంతనన్నా కనికరం లేదు. మనం చిన్నగున్నప్పుడు చూడకుండా తొక్కుకుంటా నడుస్తారు. ఎప్పుడైనా బుద్ధి పుడితే నాటుతారు. రోజు ఇన్ని నీళ్ళైనా పోయరు. మనను కాపాడుకుందామని ఇంత ప్రయత్నమన్నా చేయరు. మనతోనే గదా ఈ భూమి పచ్చగా అందంగా కళకళలాడుకుంటా చూడసక్కంగా ఉంటున్నది. అవసరాల కోసమైతే విచక్షణారహితంగా మనని నరికేస్తారు. గాని మళ్ళీ మనని నాటాలని గాని పెంచాలని గాని ఇంతనన్నా ఆలోచించరు. మనం లేకుంటే వాళ్ళు భవిష్యత్తులో ఎన్ని కష్టాలు పడతారో. వీళ్లను చూస్తే జాలేస్తున్నది. వీళ్ళు మనలను నాటకున్నా పెంచకున్నా అడవులల్లా పెరుగుతున్న మనని రోజు రోజుకు నరికివేస్తున్నారు. తమ ముప్పును తామే కొని తెచ్చుకుంటున్నారు. కనీసం ఈ బడి పిల్లలైనా మన గోడు వింటారేమో చూద్దాం. పిల్లలు, మీరైనా ఏడాదికో మొక్క నాటండి, నీళ్లు పోసి జాగ్రత్తగా పెంచండి. మేము పెద్దగై మీకు మేలు చేస్తాం. పిల్లలు, పేరా విన్నారు కదా. ఇప్పుడు క్రింద ఉన్న ప్రశ్నలకు సమాధానాలు రాద్దాం. మొదటి ప్రశ్న, పేరాలోని మాటలు ఎవరు చెబుతున్నారు? ఎవరిని ఉద్దేశించి చెబుతున్నారు?
పై మాటలను మొక్కలు చెప్తున్నాయి. బడిలో ఉన్న పిల్లలను ఉద్దేశించి చెబుతున్నాయి. రెండో ప్రశ్న చూడండి. ఈ పేరాకు ఒక పేరు పెట్టండి అని ఉంది. ఏ పేరు బాగుంటుంది? మొక్కల విన్నపం అని పెడదాం. మూడవ ప్రశ్న చూడండి అమ్మా. చెట్లు ఎవరితో మొరపెట్టుకుంటున్నాయి? ఏమని మొరపెట్టుకుంటున్నాయి చెప్పండి. ఎస్, చెట్లు బడి పిల్లలతో మొరపెట్టుకుంటున్నాయి. ఏడాదికో మొక్క నాటండి, నీరు పోయండి, వాటిని కాపాడండి, జాగ్రత్తగా పెంచండి అని మొరపెట్టుకుంటున్నాయి. నాలుగో ప్రశ్న, చెట్లు మనకు ఏ విధంగా ఉపయోగపడతాయి? చెప్పండి పిల్లలు, పేరాలో విన్నారు కదా. చెట్లు మనకు నీడనిస్తాయి, పూలు, పండ్లు, ఆకులు, ఆహారాన్ని కూడా ఇస్తాయి. తర్వాతి సోపానం ఆలోచించి సొంతంగా రాయడం, స్వీయ రచన. ఆ ప్రశ్న చూడండి. ప్రజ్ఞ కలలో కాగితపు సంచులు మాట్లాడుకుంటున్నట్లు చూసింది కదా. ప్లాస్టిక్ సంచులు కూడా ఉండి ఉంటే అవి ఏమి మాట్లాడేవో ఊహించి రాయండి. జవాబు: ప్రజ్ఞ కలలో ప్లాస్టిక్ సంచులు కనిపించి ఉంటే మనం రంగురంగులలో అందంగా ఆకర్షణీయంగా ఉంటామని, త్వరగా చిరగమని, చౌకగా దొరుకుతామని ప్రజలు మనల్ని ఎక్కువగా వాడుతున్నారు. మనం పర్యావరణానికి హాని కలిగిస్తామని తెలిస్తే మనల్ని వాడరేమో అని మాట్లాడుకునేవి. ఆ ప్రశ్న, ఇప్పుడంతా ప్లాస్టిక్ యుగమే అయింది అని కాగితపు సంచి అన్నది కదా. ఈ పరిస్థితి మారాలంటే మనం ఏం చేయాలి? జవాబు: ప్లాస్టిక్ వలన కలిగే హాని గురించి ప్రజలకు తెలియచెప్పాలి. ప్లాస్టిక్ వస్తువులు మట్టిలో కరిగిపోకుండా భూమిలో అట్లాగే ఉండిపోతాయి. దానివల్ల పంటలు పండవు, జంతువులు చనిపోతాయి అని ప్రచారం చేయాలి. మట్టి వస్తువులు, కాగితపు సంచులను, స్టీల్ వస్తువులను చౌకగా దొరికేటట్లు చేస్తే ప్లాస్టిక్ వాడడం తగ్గిపోతుంది. ఈ ప్రశ్న, ప్లాస్టిక్ని వాడాలా వద్దా? ఎందుకు చెప్పండి పిల్లలు.
జవాబు: ప్లాస్టిక్ని వాడవద్దు. ఎందుకంటే దానివల్ల పర్యావరణం పాడైపోతుంది. ప్లాస్టిక్ వస్తువులు భూమిలో కలిసిపోకుండా అలాగే ఉండి పంటలను పండనీయకుండా చేస్తాయి. ప్లాస్టిక్ సంచులు చెరువుల్లో, కాలువల్లో ఉంటే నీటిలో ఉండే చేపలు, కప్పలు చనిపోతాయి. వాటిని కాల్చేద్దామనుకున్న ఆ ప్లాస్టిక్ వల్ల వెలువడే విషవాయువుల వల్ల ముప్పు కలుగుతుంది. కనుక ప్లాస్టిక్ను వాడడం మంచిది కాదు. నాలుగవ సోపానం పదజాలం. ఆ ప్రశ్న: ముందు పాఠాలలోని కింది ఒత్తులు ఉన్న పదాలు రాయండి. పిల్లలు, క్రింద ఇచ్చిన పట్టికలోని ఒత్తు పదాలను మనం ముందు పాఠాల నుంచి వెతికి రాయాలి. ముందుగా మా ఒత్తు పదాలు: చార్మినారు, గుమ్మం, బొమ్మ, సొమ్మసిల్లి, తొమ్మిది. నా ఒత్తు పదాలు: స్నానం, పన్నెండు, విఘ్నం, విభిన్నం, చిన్ని. పా ఒత్తు పదాలు: వేల్పు, నేర్పు, రామప్ప, చప్పుడు, తప్పు. ఇప్పుడు టా ఒత్తు పదాలు: దట్టి, కట్టే, కనిపెట్టు, పట్టుకొని, ఇష్టం. ఇప్పుడు తావొత్తు పదాలు: భక్తి, శక్తి, తెలుస్తుంది, వార్త, వస్తున్నా. రావత్తు పదాలు: రాత్రి, ప్రాణం, నిద్ర, భాద్రపదం, ప్రమదులు. యావత్తు పదాలు: సామరస్యం, శిష్యులు, ధైర్యం, పరమానందయ్య. కావత్తు పదాలు: పక్క, ఒక్క, కిక్కురుమను, లెక్క, పరిష్కరించు. చ ఒత్తు పదాలు: చర్చి, వచ్చి, ఏడ్చింది, తీర్చు, నేర్చుకో. వా ఒత్తు పదాలు: తర్వాత, పార్వతి, పూర్వం, నవ్వు, అమాయకత్వం. గా ఒత్తు పదాలు: దగ్గర, ముద్గల, పాల్గొని, దగ్గు, ముగ్గు. లా ఒత్తు పదాలు: నల్ల, పిల్లి, ఎట్లా, శుక్ల. ఆ ప్రశ్న: కింది పట్టిక పూరించండి. మీ ఇంట్లో, మీ పక్కింట్లో వాడుతున్న ప్లాస్టిక్ వస్తువులు, ఉదాహరణకు చెంచా, వాటిని ప్లాస్టిక్తో కాకుండా ఏ ఏ ఇతర పదార్థాలతో చేసి వాడుకోవచ్చు?
కట్టె, ఇనుము, స్టీలు, రాగి, వెండి, సత్తు మొదలగు వాటితో. పిల్లలు ఇదే విధంగా కొన్ని వస్తువుల పేర్లు రాసి వాటిని ఏ వస్తువులతో తయారు చేయవచ్చో ఇక్కడ మనం రాయాలి. గ్లాసు స్టీలు, రాగి, ఇత్తడి, వెండి మొదలైన వాటితో చేయవచ్చు. బిందె స్టీలు, రాగి, ఇత్తడి, వెండి మొదలైన వాటితో. మూడు బకెట్టు ఇనుము, స్టీలు, రాగి మొదలైన వాటితో. నాలుగవది కుర్చీ చెక్క, ఇనుము, స్టీలు మొదలైన వాటితో తయారు చేసి వాడుకోవచ్చు. ఈ ప్రశ్న పాఠంలోని పాప పేరు ప్రజ్ఞ కదా. ప్రజ్ఞ పేరులో జ్ఞ అనే అక్షరం ఉన్నది కదా. ఇట్లా జ్ఞ ఉన్న పదాలు మరికొన్ని రాయండి. ఉదాహరణకు ఆజ్ఞ, మనోజ్ఞ. జ్ఞానం, విజ్ఞానవేత్త, యజ్ఞం, ప్రతిజ్ఞ, జిజ్ఞాస, కృతజ్ఞత. తర్వాతి సోపానం సృజనాత్మకత, ప్రశంస. ఆ ప్రశ్న కాగితపు సంచుల్లాగానే పక్షులు కలలో కనిపించి రవితో మాట్లాడాయి. గతంలో అయితే వాటితోటి అందరూ ప్రేమగా ఉండేవాళ్ళు. ఇప్పుడెవ్వరూ పట్టించుకుంటలేరని తమ గోడు చెప్పుకున్నాయి. ఆ పక్షులు రవితో ఏం మాట్లాడి ఉంటాయో రవికి పక్షులకు మధ్య జరిగిన సంభాషణను ఊహించి రాయండి. పిల్లలు విన్నారు కదా, పక్షులు రవికి మధ్య జరిగిన సంభాషణను మనం ఇప్పుడు రాయాల్సి ఉంటుంది. ముందుగా పక్షులు మాట్లాడుతున్నాయి.
మేము మీలాంటి ప్రాణులమే కదా, మమ్మల్ని ఎందుకు చంపుతున్నారు?
రవి అంటున్నాడు, అవును, మిమ్మల్ని చంపకూడదు.
గతంలో పక్షులతో ప్రేమగా ఉండేవారు, పక్షులను పెంచుకునేవారు.
రవి, నిజం, నేను విన్నాను, పావురాలతో ఉత్తరాలు పంపేవారు కదా.
ఇప్పుడెవ్వరూ పట్టించుకోవట్లేదు. పక్షులన్నీ చనిపోతే పర్యావరణం సమతుల్యత దెబ్బతింటుంది.
ప్రజలకు ఎన్నో నష్టాలు కలుగుతాయి, క్రిమికీటకాలు పెరుగుతాయి. పక్షులను కాపాడుకోవాలని ప్రచారం చేస్తాను.
చాలా సంతోషం.
మీకు మాట ఇస్తున్నాను, మిమ్మల్ని కాపాడుతాను. పిల్లలు విన్నారు కదా పక్షులు రవి మధ్య సంభాషణను. ఈ విధంగా రాస్తే సరిపోతుంది. ఆరవ సోపానం భాషను గురించి తెలుసుకుందాం. ఆ ప్రశ్న చూడండి. కింది వాక్యాలు గమనించండి. మొదటి వాక్యం, తాత గుడికి వెళ్ళాడు. రెండవ వాక్యం, నాన్న పొలం నుంచి వచ్చాడు. మూడవ వాక్యం, రాధ పుస్తకం చదువుతున్నది. నాలుగవ వాక్యం, పిల్లలు ఆటలు ఆడుతున్నారు. గీత గీసిన పదాలు తాత, నాన్న, రాధ, పిల్లలు చేసిన పనిని తెలియజేస్తున్నాయి కదా. ఇట్లా పనిని తెలియజేసే పదాలను క్రియాపదాలు అంటారు. ఇట్లాంటి క్రియాపదాలు పాఠంలో గుర్తించి రాయండి. పిల్లలు విన్నారు కదా, పనిని తెలియజేసే పదాలనే క్రియాపదాలు అంటారు. ఇప్పుడు పాఠంలోని క్రియాపదాలను రాద్దాం. నిద్రపోయింది, చేయాలి, వింటున్నది, వాడేవారు, పట్టింది, పెరిగింది, నమ్ముదాం, చెప్పుతా, పాడు చేస్తున్నది, కలుస్తాయి, పారేస్తారు, ఉన్నాయి. ఆ ప్రశ్న చూడండి. కింది వాక్యాలు చదవండి. పాలపిట్ట అందంగా ఉన్నది. నేను జాతరలో ఎర్రని గాజులు కొన్నా. వేపకాయ చేదుగా ఉంటుంది. మల్లెపూలు మంచి వాసన ఇస్తాయి. రేష్మ చక్కగా పాడుతున్నది. రహీం, యూసఫ్లు ఇష్టంగా బడికిపోతారు. పై వాక్యాలలోని గీత గీసిన పదాలు గమనించండి. అందంగా, ఎర్రని, చేదుగా, మంచి అనేవి గుణాన్ని తెలిపే పదాలు. ఇట్లా గుణాలను తెలిపే పదాలను విశేషణాలు అంటారు. గుణాన్ని తెలిపే పదాలను విశేషణాలు అంటారని తెలుసుకున్నారు కదా పిల్లలు. ఈ ప్రశ్న చూడండి. కింది వాక్యాలు చదవండి, విశేషణ పదాల కింద గీత గీయండి అని ఉంది. మొదటి వాక్యం, ఏనుగు పెద్ద జంతువు. ఈ వాక్యంలో విశేషణ పదం పెద్ద. రెండవ వాక్యం చూడండి. నిఖిల్ పొడవుగా ఉన్నాడు. ఈ వాక్యంలో పొడవు విశేషణ పదం. మూడవ వాక్యం, చిలుక అందమైన పక్షి.
ఈ వాక్యంలో విశేషణం అందమైన. నాలుగవ వాక్యం కాటుక నల్లగా ఉంటుంది. ఈ వాక్యంలో నల్లగా విశేషణం. ఐదవ వాక్యం అత్తరు వాసన మంచిగా ఉంటుంది. ఈ వాక్యంలో మంచిగా అనేది విశేషణ పదం. ఈ ప్రశ్న చూడండి. కింది విశేషణ పదాలు ఉపయోగించి వాక్యాలు రాయండి. కింద ఇచ్చిన విశేషణ పదాలను ఉపయోగించి మనం వాక్యాలను రాయాలి. ముందుగా తెలివైన. గీత తెలివైన అమ్మాయి. రెండవ పదం వేగంగా. రవి వేగంగా పరిగెడతాడు. మూడవ పదం చిక్కని. గేదె చిక్కని పాలు ఇస్తుంది. నాలుగవ పదం చక్కని. అక్క చక్కని ముగ్గు వేసింది. ఐదవ పదం పొడవైన. లతకు పొడవైన జడ ఉంది. పిల్లలు ఈ విధంగా వాక్యాలు రాయాలి. ఇప్పుడు ప్రాజెక్టు పని. వార్తాపత్రికలు, వాడేసిన చార్టులను ఉపయోగించి రకరకాల కాగితపు సంచులు, కవర్లు తయారు చేసి ప్రదర్శించండి. ఇప్పుడు ఒక మంచి సూక్తి. కలలు కనడం సహజం, ఆ కలలను సాకారం చేసుకోవడం ముఖ్యం. సరేనా పిల్లలు? ఇంతటితో ఈ పాఠ్యాంశం ముగిసినది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.